ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీ జీవిత ప్రయాణం ఇప్పుడు ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది. మీ తలరాతలో రాసి ఉన్న ఒక ముఖ్య సంఘటన ఇప్పుడు నిజం కాబోతుంది. ఈ సాయంత్రం ఒక ముఖ్యమైన గడియ దాటిన తర్వాత మీ జీవిత గమనం పూర్తిగా మారిపోతుంది. ఈ పెద్ద మార్పు మీ ఉనికిని కొత్తగా మారుస్తుంది. ఇంత గొప్ప మార్పు గురించి మీరు ఊహించి కూడా ఉండరు. ఈ అద్భుతమైన మార్పును పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఈ సందేశాన్ని మొదటి నుంచి చివరి వరకు శ్రద్ధగా వినండి. ఇది మీ ప్రయాణంలో దొరికిన గొప్ప వరం వంటిది. మనం ముందుకు వెళ్లే ముందు నిజమైన భక్తులందరూ కూడా మా ఛానల్ ని లైక్ చేసి, అలాగే మీరు మనస్ఫూర్తిగా పూజించే దేవుడి పేరును మూడు సార్లు కామెంట్ సెక్షన్ లో తప్పకుండా రాయండి. దానివల్ల ఆ దేవుడి అంతులేని దయ మీకు, మీ కుటుంబం మొత్తానికి కూడా లభిస్తుంది. మరియు స్నేహితులారా, నేను మీకు చెప్పబోయే ఈ భవిష్యత్తు మాట గతంలో మీరు విన్న వాటన్నిటిని కంటే చాలా ముఖ్యమైనది. మీ జీవితంలోకి ఒక గొప్ప దైవశక్తి వచ్చింది. ఆ శక్తి ఇప్పుడు మిమ్మల్ని చాలా ధనవంతులుగా చేయబోతుంది. అయితే దీనితో పాటు మీరు ఒక పెద్ద తప్పు చేయకుండా జాగ్రత్త పడాలి. మీ ప్రస్తుత కష్టాలు, బాధలకు ప్రధాన కారణం గతంలో మీరు తెలియక చేసిన ఒక పెద్ద పొరపాటు. అయినప్పటికీ బాధపడకండి. ఈ దైవిక సందేశం మీ ప్రతి కష్టానికి దేవుడి దయతో కూడిన పరిష్కారం అయితే ఉంటుంది. మీరు చాలాసార్లు పెద్ద ప్రమాదాల నుండి కూడా తప్పించుకున్నట్లు నేను చూడగలుగుతున్నాను. ఇది కేవలం ఆ గొప్ప దేవుడి దయ వల్లే జరిగింది. ఆ శక్తి ఎప్పుడు మీ నీడలా ఉండి మీకు రక్షణ ఇస్తుంది. మీ జీవితంలో మిగిలి ఉన్న ప్రతి చిన్న సంతోషం కూడా ఆ రక్షక శక్తి దయ వల్లే ఉంది. ఈ రోజు ఏ కారణం చేతనైనా ఆ రక్షక శక్తి కోపం తెప్పించే పని చేయకండి. లేదంటే మిగిలిన ఈ కొద్దిపాటి ఆనందం కూడా శాశ్వతంగా పోతుంది. శివుడి నిజమైన భక్తులందరూ కూడా తమ భక్తిని తెలియజేయడానికి ఐదు సార్లు ఓం నమః శివాయ అని పలకాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దీనివల్ల శివుడి అంతులేని దయ మీపై నిలిచి మీ జీవితంలో శాంతి, సంపద పెరుగుతాయి. మరి చాలా కాలం తర్వాత ఆ దైవశక్తి మళ్లీ మీ ఇంట్లోకి రాబోతుంది. మరియు మీరు కోల్పోయిన ధనం అంతా మీకు తిరిగి లభిస్తుంది. గతంలో మీరు అనుభవించిన పెద్ద బాధ ఇప్పుడు ముగుస్తుంది. ఇకపై మీరు బాధపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీరు మీ జీవితంలో చాలా మంచి వార్త రాబోతుంది. మీరు ఒకేసారి ఐదు గొప్ప బహుమతులు అందుకోబోతున్నారు. అవి మీ భవిష్యత్తును కొత్తగా రాస్తాయి. ఇప్పుడు మీకు విజయం లభిస్తుంది మరియు మీ కీర్తి అంతటా వ్యాపిస్తుంది. మిమ్మల్ని పట్టించుకోని వ్యక్తులు ఇప్పుడు మీకు వినయంగా గౌరవం ఇస్తారు. మీ అదృష్టం చాలా వేగంగా పైకి దూసుకొస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు, లేదంటే మీరు జీవితాంతం బాధపడవలసి వస్తుంది. మీకు గొప్ప అవకాశాలు మార్గాలు తెరుచుకుంటున్నాయి. మీకు పది అద్భుతమైన వరాలు కూడా లభిస్తాయి. మీ అదృష్టం ఇప్పుడు మెరవబోతుంది మరియు ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు. గత సంవత్సరాల బాధలకు బదులుగా ఇప్పుడు మీకు వేల రెట్లు ఆనందం లభిస్తుంది. దేవుడు న్యాయం వద్ద ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయం జరగదు. మీ సాహసానికి ఫలితం లభించే సమయం వచ్చింది. మరి మీ అదృష్టం బంగారం మెరుపుతో ప్రకాశిస్తుంది. ఈ మంచి సందేశం ఎంత ప్రత్యేకమైనది అంటే మీరు దీనిని ఎప్పుడు కూడా మర్చిపోలేరు. ఆ గొప్ప శక్తి మీకు విలువైన బహుమతిని ఇవ్వాలని కోరుకుంటుంది. దీని వెనుక దైవిక నీడ నడుస్తుంది.
ఇప్పుడు ఆ క్షణం వచ్చింది. మీరు సంతోషంగా ఉండవచ్చు, ఎందుకంటే ఆ దేవత ఇప్పుడు మిమ్మల్ని చాలా డబ్బుతో నింపబోతుంది. అవును, ఈ గొప్ప శుభవార్త మీ ఊహకు కూడా అందనిది. తెలుసుకోండి, ఈ రోజు ఇలాంటి గొప్ప అద్భుతం జరగడం ఇదే మొదటిసారి. ఆ దైవశక్తి ఇప్పుడు ఎప్పటికీ మీకు రక్షగా నిలుస్తుంది. మరి మీకు ఒకేసారి ఐదు గొప్ప ఆనందాలు కూడా ఇస్తుంది. ఈ సందేశాన్ని తేలికగా తీసుకున్న వారికి నా హెచ్చరిక ఏమిటి అంటే, ఇది సాధారణ విషయం కాదు. దీనిని తేలికగా తీసుకోవడం పెద్ద తప్పు అవుతుంది మరియు ఆ పొరపాటును మీరు పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇది మీ చివరి అవకాశం కావచ్చు, ఎందుకంటే ఇలాంటి అవకాశం భవిష్యత్తులో మళ్ళీ రాకపోవచ్చు. మరియు స్నేహితులారా, మీరు దీనికోసం చాలా కష్టపడవలసి వస్తుంది. మీరు పని చేస్తే అదృష్టం స్వయంగా మీ తలుపు తడుతుంది. మరియు మీరు పని చేయకపోతే మీ అదృష్టం కూడా మిమ్మల్ని వదిలిపెడుతుంది. గుర్తుంచుకోండి, కష్టం ద్వారా మీరు మీ విధిలో లేనిదంతా కూడా సాధించుకోవచ్చు. మీకు కేవలం ఒక రోజు సమయం ఉంది. ఈ కాలాన్ని మీరు తెలివిగా ఉపయోగించుకుంటే మీరు రాజు కావచ్చు. మరియు ఒకవేళ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే అంతా కోల్పోతారు. ఈ వచ్చే ఒక రోజులో మీరు ఏం చెయ్యాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో మరియు ఏ తప్పుల నుండి దూరంగా ఉండాలో ఈ విషయాలన్నీ కూడా మేము మీకు ఈ సందేశంలో తెలియజేస్తాము. అసలు ఆ శక్తి ఎవరు, ఎవరు నీడలా మీతో నడుస్తున్నారు మరియు వారు మీ నుండి ఏం ఆశిస్తున్నారు వినండి. మీరు ఎలాంటి పని చేశారో అలాంటి ఫలితమే మీకు లభిస్తుంది. శివుడు ఎప్పుడు మంచి పనులు చేసేవారిని, ఇతరులకు సహాయం చేసేవారిని మరియు నిజాయితీతో దేవుణ్ణి నమ్మేవారిని తనతోనే ఉంచుకుంటారు. మీరు కూడా మంచి పనులు చేశారు, ఇతరులకు సహాయం అందించారు మరియు దేవుడిపై మీ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. ఈ కారణంగానే శివుడు నీడలా మీతోనే ఉన్నారు. ఆయన మీకోసం ఒక గొప్ప నిర్ణయం కూడా తీసుకున్నారు. మీరు మీ జీవితంలో పెద్ద కష్టాలు, అవమానాలు మరియు పేదరికం అనుభవించారు. కానీ ఇప్పుడు సమయం మారింది. శివుని ఆశీర్వాదంతో మీరిప్పుడు ధనవంతులు అయ్యే దిశగా ప్రయాణిస్తున్నారు. కానీ ఇదంతా తెలుసుకోవడానికి మీరు ఈ సందేశాన్ని పూర్తిగా చూడడం అవసరం. శివుడి దయ వలన మీ ఇంట్లోకి ఇప్పుడు డబ్బు ప్రవాహం మొదలు కాబోతుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. వచ్చే ఒక రోజు వరకు ఎవరితోనూ పెద్ద వాదనలు లేదా గొడవలు పెట్టుకోకండి. వచ్చే ఇరవై నాలుగు గంటలలో ఎవరితోనూ పెద్ద వాదనలు లేదా గొడవలు పెట్టుకోకండి. మరి మీ మనసును శాంతంగా ఉంచుకోండి. ఒకవేళ మీరు పొరపాటు చేస్తే శివుడు కోపగించుకోవచ్చు మరియు మీ కలలన్నీ మధ్యలోనే ఆగిపోవచ్చు. ప్రేమైన స్నేహితులారా, సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఇప్పుడు మీకు రాజులాంటి గౌరవం దక్కబోతుంది. అవును, మీరు ఖచ్చితంగా సరిగ్గా వింటున్నారు. ఇప్పుడు ఆ మంచి క్షణం వచ్చింది. మీ తలరాతలో గొప్ప మార్పు జరిగింది. నలువైపులా మీ విజయం కనిపిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మీ సంతోషాల్లో భాగమవుతారు. ఈ అద్భుతం మీ జీవిత దిశ పూర్తిగా మారుస్తుంది. కానీ ఈ విషయాన్ని బయట వ్యక్తులకు చెప్పకండి, లేదంటే మీ కలలకు చెడు దృష్టి తగలవచ్చు. ఇప్పుడు మీరు మేల్కొనాలి. మీ మనసు మరియు దృష్టిని తెరిచి ఉంచండి, ఎందుకంటే మీరు చేసిన పొరపాట్లు మళ్ళీ జరగకూడదు. తెలుసుకోండి, వచ్చే ఇరవై నాలుగు గంటలలో మీ మీ పేరు ప్రచారం అవుతుంది. ఒక గొప్ప శక్తి మీ జీవితంలోకి రాబోతుంది మరియు ఈ దైవిక సందేశమే మీ జీవిత రూపాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీ అదృష్టం ఇప్పుడు వేగంగా పరిగెడుతుంది.
మరియు వినాయకుడు మరియు ధనానికి అధిపతి అయిన కుబేరుని ఆశీర్వాదంతో మీ జీవితంలోకి మూడు గొప్ప శుభవార్తలు కూడా రాబోతున్నాయి. మరి మీ జీవితం అత్యంత ఆనందంతో నిండిపోతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు ఓపికకు ఫలితం లభించే సమయం కూడా వచ్చింది. మీరు చాలా కాలంగా దేనికోసం ఎదురు చూస్తున్నారో అది ఇప్పుడు మీ చేతికి రాబోతుంది. నా విన్నపం ఏమిటి అంటే ఈ సందేశాన్ని శాంతంగా ఒంటరిగా వినండి. ఎందుకంటే ఇది మీ తలరాతను పూర్తిగా మారుస్తుంది. ప్రతి అడుగుల్లో మీకు గొప్ప బహుమతులు లభించబోతున్నాయి. మిమ్మల్ని వ్యతిరేకించే శక్తులు మీ జీవితాన్ని చెడగొట్టడానికి పెద్ద పన్నాగాలు వేస్తున్నారు. అందువల్ల మీరు ప్రతి నిర్ణయాన్ని మీరే తీసుకోండి మరియు ఎవరి మాటల్లోనూ పడకండి. మీ జీవిత సమస్యలు దూరం కావాలని మీరు కోరుకుంటే ఈ సందేశాన్ని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మీ ప్రతి కష్టం ముగిసిపోతుంది. మరియు స్నేహితులారా, వచ్చే ఒక రోజులోపు ఒక అద్భుత సంఘటన జరిగే సూచన ఉంది. ఈ సంఘటన మీకు చాలా దగ్గరైన వారి కారణంగా జరుగుతుంది మరియు ఇది ఎంత పెద్దదంటే దాన్ని విని మీరు ఆశ్చర్యపోతారు. అందువల్ల మీ మనసును శాంతంగా ఉంచుకోండి. ఈ పూర్తి సందేశాన్ని ఒంటరిగా వినండి, ఎందుకంటే ఈ గొప్ప శుభవార్త మీకోసం ఎదురు చూస్తుంది. గత కాలంలో మీరు పడిన ఎదురుచూపు సమాప్తమయ్యింది. ఈనాటి దైవిక మాట మీ గ్రహాల స్థానాలు ఆధారంగా ఉంది. ఇది మీ విధి గమనాన్ని మార్చగలదు. ఈ సందేశాన్ని అనుసరించి మీరు మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇప్పుడు మీరు ధనవంతులవుతారు. అవును, మీ జీవితాన్ని మార్చేంత పెద్ద శుభవార్త మీకు లభించబోతుంది. గత పన్నెండు సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి ఇకపై చింతించవలసిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఈ ప్రపంచంలోని సంతోషాలన్నీ మీకు లభించబోతున్నాయి. మీరు మీ జీవితంలో ముందుకు సాగుతారు మరియు గొప్ప విజయాలు సాధిస్తారు. మీరు ఎంత బాధ మరియు కష్టం అనుభవించారో ఇప్పుడు అంతే ఆనందం మీకు లభించబోతుంది. మీరు మీ ప్రాంతంలో అత్యంత సంపన్నులు కాబోతున్నారు. ఇలాంటి అవకాశం మళ్ళీ జీవితంలో రాకపోవచ్చు. ఈ అవకాశం మీ అదృష్టాన్ని పూర్తిగా తిరగరాయగలదు. మీరు ఇంతటి అదృష్టవంతులు కాబట్టే మీకు ఈ అవకాశం లభించింది. మీరు ఈ యుగానికి అధిపతి అవుతారు. మీ కష్టాలను చూసి నవ్విన వారు ఇప్పుడు మీకు గౌరవిస్తారు. మీకు ఐదు దైవ శక్తులు ఆశీర్వాదం కూడా లభించింది. మరియు వీరందరూ కలిసి మిమ్మల్ని కోటీశ్వరులుగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఒక గొప్ప సంఘటన జరుగుతుంది. ఇది మీ జీవిత దృశ్యాన్ని కూడా మారుస్తుంది. ఒక దేవత చిన్న బిడ్డ రూపంలో మీ ఇంటిలోకి వస్తారు మరియు మిమ్మల్ని డబ్బుతో నింపుతారు. కానీ జాగ్రత్తగా ఉండండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యమైనది. ఒకవేళ ఇల్లు అపరిశుభ్రంగా ఉంటే ఆ దేవత కోపగించుకొని మీ ద్వారం నుండే తిరిగి వెళ్ళిపోవచ్చు. అందువల్ల మీ కలలు విఫలం కాకుండా ఉండాలంటే ఇంటిని పవిత్రంగా ఉంచుకోండి. స్నేహితులారా, ఈ ముఖ్యమైన సమాచారంతో పాటు శివుని ఆశీర్వాదం మీపై ఉండాలంటే కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని తప్పకుండా రాయండి.
అవును, మీ జీవితంలో అలాంటి గొప్ప మార్పు జరుగుతుంది. దానిని చూసి మీరు మరియు మీ చుట్టూ ఉన్న ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. మీ అదృష్టం ఇప్పుడు అత్యధిక వేగంతో తిరుగుతుంది. మీ శక్తి మొత్తం ప్రపంచంలోనే చాలా బలంగా మారుతుంది. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి గొప్ప అద్భుతం జరుగుతుంది. మీరు మీ కళ్ళను నమ్మలేరు. శత్రులకు కూడా అలాంటి అనుకోని సంఘటన జరుగుతుంది. వారి చెడు ఆలోచనలు విఫలమవుతాయి. గొప్ప బలవంతుడైన హనుమంతుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప అద్భుతం జరుగుతుంది. వచ్చే ఈ రోజుల్లో మీరు ఏ తప్పు చేయకూడదు. రెండు ముఖ్యమైన విషయాలపై శ్రద్ధ వహించండి, లేదంటే మీ కుటుంబం మొత్తం ప్రమాదంలో పడవచ్చు. మొదటిది, ఎప్పుడు కూడా మరొకరిపై పూర్తిగా ఆధారపడి ఏ పనిని మొదలు పెట్టకండి. మరియు రెండవది, అతి త్వరగా ఇతరులను నమ్మకండి. దీని నుండి దూరంగా ఉండడం చాలా అవసరం. మరియు స్నేహితులారా, ఈ సందేశం మీ జీవితాన్ని మార్చగలదు. ఒక షాకింగ్ వార్తతో వచ్చాము. మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. అతను మిమ్మల్ని లోపలి నుండి బలహీనపరుస్తున్నారు మరియు మీ ప్రాణాలను తీయాలని కోరుకుంటున్నారు. ఈ వ్యక్తి మరెవరో కాదు, మీ దగ్గర వ్యక్తి. ఈ వ్యక్తిని గుర్తించడం మరియు అతని నుండి జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. లేకపోతే మీ జీవితం నాశనం కావచ్చు. దీని గురించి పూర్తి సమాచారం మేమిస్తాము. మరి స్నేహితులారా, అలాగే మీ జీవితంలో ఒక పెద్ద ప్రమాదం రాబోతుంది. మరి మీరు ఒక రోజులోపు ఈ పరిష్కారాన్ని చేయవలసి ఉంటుంది. ఈ పరిష్కారం తర్వాత మీ అదృష్టం పూర్తిగా మారుతుంది. మరి మీకు అనేక గొప్ప శుభవార్తలు లభిస్తాయి. కర్మఫలదాత మీ జీవిత లెక్కలన్నిటినీ చూశారు మరియు ఇప్పుడు మీ గత తప్పులకు శిక్ష నిర్ణయించబడింది. గత కాలంలో మీరు చేసిన పెద్ద పొరపాటు శిక్ష వచ్చే రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు లభించబోతుంది. ఒకవేళ మీరు ఈ ప్రమాదకరమైన పరిస్థితి నుండి బయటపడాలని కోరుకుంటే మీరు ఒక ప్రత్యేక పరిష్కారాన్ని వచ్చే ఇరవై నాలుగు గంటల లోపు చేయాలి. స్నేహితులారా, ఒక చాలా పెద్ద షాక్ మీ జీవితాన్ని కదిలించబోతుంది. అవును, ఒక భయంకరమైన సంఘటన జరుగుతుంది. వచ్చే ఇరవై నాలుగు గంటల లోపు మూడు తీవ్రమైన సంఘటనలు జరగబోతున్నాయి. మరి స్నేహితులారా, మూడు తీవ్రమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఒకేసారి మూడు గొప్ప సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. వాటి గురించి విని మీరు షాక్ అవుతారు. మీరు ఖచ్చితంగా సరిగ్గా వింటున్నారు. వచ్చే ఇరవై నాలుగు గంటల లోపు సంఘటన ఇంతకు ముందు ఎవరి జీవితంలోనూ జరగలేదు. మీ జీవితంలో మొదటిసారిగా ఇంత తీవ్రమైన మరియు విపరీతమైన సంఘటనలు జరగబోతున్నాయి. మరి చాలా పెద్ద విజయాలు కూడా ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. అందువల్ల భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఒకవైపు మీ జీవితంలో మూడు పెద్ద మార్పులు జరగబోతుంటే మరోవైపు మీ జీవితంలో ఐదు గొప్ప శుభవార్తలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అవును, ఈ ఐదు గొప్ప బహుమతులు మీకు లభిస్తాయి. కేవలం ఇరవై నాలుగు గంటలలోనే మీకు ఐదు ముఖ్యమైన మంచి సమాచారాలు లభిస్తాయి మరియు ఈ వరాలు మీకు ఖచ్చితంగా అందుతాయి. మీ ఐదు పెద్ద కలలు సాకారం కాబోతున్నాయి. మీరు సంవత్సరాలుగా దేనికోసం ఎదురు చూస్తున్నారో అది ఇప్పుడు మీకు లభించబోతుంది. మీ కల ఇప్పుడు నిజమై తీరుతుంది. ఎందుకంటే మీ తలరాతలో ధనలాభం యొక్క అదృష్టం ఏర్పడింది.
మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఒక దేవత మీ ఇంట్లోకి వస్తారు. అవును, ఈ దేవత మీపై చాలా సంతోషంగా ఉంది. అందువల్ల ఇప్పుడు ఈ దేవత మీకు ఏదో ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఆమె మీ ఇంట్లోకి ప్రవేశించి మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు దైవశక్తి కూడా మిమ్మల్ని విజయం సాధించకుండా ఆపలేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు లభించబోయే గొప్ప విజయం ఈ యుగంలో అత్యంత గొప్ప విజయంగా నిరూపితమవుతుంది. ఈ విజయాన్ని చూసి మీ శత్రువులు కూడా షాక్ అవుతారు. మరియు స్నేహితులారా, ఇది కేవలం ఈ ఒక వస్తువును మీ జేబులో ఉంచుకోండి. ఒకవేళ మీరు ఈ వస్తువును మీ వద్ద ఉంచుకున్నట్లయితే మీరు సామాన్యుడి నుండి రాజు అవుతారు. మీ శత్రువులు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీ అదృష్టం వజ్రం కంటే కూడా వేగంగా మెరుస్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ ఇంట్లో ఒక అద్భుత సంఘటన జరుగుతుంది. మరి స్నేహితులారా, సంపదలకు అధిపతి ఎప్పుడు మీ రక్షణ చేస్తున్నారు. ఉన్నత లోకాల నుండి రెండు గొప్ప నిర్ణయాలు వచ్చాయి. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. దేనికోసం మీరు కష్టపడ్డారో అది ఇప్పుడు మీకు లభించబోతుంది. ఇప్పుడు మీ కష్టానికి ఫలితం మీకు లభించబోతుంది. కర్మఫలదాత రెండు పెద్ద మార్పులు ప్రకటించారు. ఇప్పుడు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ అదృష్టం ఇప్పుడు చాలా విలువైన రత్నాల కంటే కూడా ఎక్కువగా మెరుస్తుంది. ఒక వ్యక్తి మీ జీవితంలో ఉన్నారు. అతను మిమ్మల్ని లోపలి నుండి బలహీనపరుస్తున్నారు. మరి స్నేహితులారా, ఈ వ్యక్తి ఎవరో కాదు, మీ దగ్గరి వ్యక్తే. ఈ వ్యక్తిని గుర్తించడం మరియు అతని నుండి జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. లేదంటే మీ మొత్తం జీవితం నాశనం కావచ్చు. ఒక పేరు గల వ్యక్తి ఎల్లప్పుడూ మీ విజయం మరియు అభివృద్ధి మార్గంలో అడ్డంకిగా నిలబడి ఉంటాడు. అందువల్ల ఈ పేరు గల వ్యక్తి నుండి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలో ఒక పెద్ద ప్రమాదం రాబోతుంది. కర్మఫలదాత మీ గత తప్పుల లెక్క నిర్ణయించబడింది. గత కాలంలో మీరు చేసిన పెద్ద పొరపాటుకు శిక్ష వచ్చే ఒక రోజు మీకు లభించబోతుంది. ఒకవేళ మీరు ఈ ప్రమాదకరమైన పరిస్థితి నుండి బయటపడాలని కోరుకుంటే మీరు ఒక ప్రత్యేక పరిష్కారాన్ని రాబోయే ఇరవై నాలుగు గంటలలోపు చేయాలి. ఈ పరిష్కారాన్ని పాటించిన తర్వాత మీ అదృష్టం పూర్తిగా మారిపోతుంది. మరి స్నేహితులారా, ఈ రోజు వ్యాపారం మరియు వృత్తి జీవితంలో కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో పరస్పర అవగాహన పెరుగుతుంది. ఆఫీసుల్లో కూడా మీ సృజనాత్మక ఆలోచనలు మరియు సమతుల్య విధానం కూడా ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. ఏవైనా చట్టపరమైన లేదా కాంట్రాక్టుకు సంబంధించిన విషయాలుంటే ఈ రోజు వాటిని పరిష్కరించడానికి మంచిది. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల అభిప్రాయాలను కూడా పరిగణించండి. అలాగే మీ ఆరోగ్యం ఈ రోజు స్థిరంగా ఉంటుంది. అయితే మీ జీవన శైలిలో సమతుల్యతను పాటించడమే ఎక్కువ దృష్టి పెట్టాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామం చేయడం చాలా అవసరం. సమయానికి భోజనం చేయడం మరియు సరైన నిద్ర ఉండేలా చూసుకోవడం మంచిది. మీలో కొందరు ఈ రోజు మీ పాత అలవాటును మార్చుకొని కొత్త ఆరోగ్యకరమైన దినచర్యను ప్రారంభించడానికి మొగ్గు చూపవచ్చు. ప్రత్యేకమైన వాతావరణంలో కొంత సమయం గడపడం మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజున మీ ప్రేమ జీవితంలో కూడా మాధుర్యం పెరిగే అవకాశం ఉంటుంది. గ్రహస్థానాల ప్రభావం వల్ల మీరు మీ భాగస్వామితో ఆత్మీయంగా మాట్లాడడానికి మరియు మీ భావాలను లోతుగా పంచుకోవడానికి మొగ్గు చూపుతారు.
ఒంటరిగా ఉన్నవారు ఆకర్షణీయంగా మరియు నమ్మకంగా కనిపిస్తారు. దీనివల్ల కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. పాత స్నేహితులు లేదా పరిచయస్తుల నుండి అనుకోని ఆహ్వానాలు లేదా శుభాకాంక్షలు అందుకోవచ్చు. మీ సంబంధాలలో ఉన్న చిన్న చిన్న విభేదాలను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ఇది అనుకూలకమైన రోజు. మరియు విద్యార్థులకు ఈ రోజు చాలా శుభప్రదం. మీకు ఏకాగ్రతతో చదవగలుగుతారు మరియు క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. సామూహిక అధ్యయనాలు లేదా ఉపాధ్యాయుల సహాయం ఈ రోజు మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థుల తమ ప్రయత్నాల్లో మెరుగైన ఫలితాలను చూడవచ్చు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి లేదా ఉన్నత విద్య గురించి ప్రణాళికలు వేయడానికి ఇది సరైన సమయం. మరియు ఈ రోజు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి మరియు చుట్టూ ఉన్న వాతావరణాన్ని మరింత అందంగా మార్చుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఖర్చుల విషయంలో కూడా కొంచెం నియంత్రణ అవసరం. అయినప్పటికీ పెట్టుబడుల నుండి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. మీరు మీ పనులలో న్యాయం మరియు సామరస్యం కోరుకుంటారు. ఇది ఇతరులతో మీ సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఈ రోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని కలిసే అవకాశం కూడా ఉంది. వారి సలహా మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. మరియు స్నేహితులారా, మీరు సహజంగా సామరస్యాన్ని, న్యాయాన్ని కోరుకుంటారు. అయితే ఈ రోజున మీ ప్రశాంతతకు భంగం కలిగించే కొన్ని కొంతమంది వ్యక్తుల ప్రవర్తన గురించి జాగ్రత్తగా ఉండండి. అందులో మొదటిగా ఆరోగ్యం, మనశ్శాంతి విషయంలో పి అక్షరం పేరు గల వ్యక్తుల కారణంగా జాగ్రత్త అవసరం. మీరు ఈ రోజు తమ ఆలోచనలను లేదా నిర్ణయాలు మీపై బలవంతంగా రుద్దడానికి ప్రయత్నించవచ్చు. ఈ అధిక ఒత్తిడి మరియు ఆధిపత్య స్వభావం కారణంగా మీరు మానసికంగా ఒత్తిడికి గురై అనారోగ్యానికి గురయ్యే అవకాశాలున్నాయి. ఈ వ్యక్తుల పట్ల ఈ వ్యక్తుల మాటల ప్రభావం నుంచి త్వరగా బయటపడడం చాలా మంచిది. అలాగే మీ వ్యాపారం సంబంధాల విషయాల్లో కూడా ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. వృత్తిపరమైన చర్చల్లో లేదా వ్యక్తిగత సంభాషణల్లో వీరితో అపార్థాలు లేదా తీవ్రమైన కలహాలు పెరగవచ్చు. ఈ వాదనలు మీ వ్యాపార సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపి ముఖ్యమైన లాభాలను నష్టపోయేలా చేయవచ్చు. అలాగే మీ చదువు, ఆర్థిక విషయాల్లో కే అనే అక్షరం వ్యక్తులు మీకు తప్పుడు సలహాలు ఇవ్వవచ్చు లేదా అనవసరంగా మీపై విమర్శలు గుప్పించవచ్చు. విద్యార్థులు తమ చదువు లక్ష్యాల గురించి వీరితో చర్చిస్తే వారు నిరుత్సాహపడవచ్చు. ముఖ్యంగా ఆర్థిక పెట్టుబడుల గురించి వీరితో మాట్లాడేటప్పుడు కూడా వారి మాటలను గుడ్డిగా నమ్మకుండా మీ సొంత పరిశోధన చేసుకోవడం అవసరం. అలాగే మీ ప్రేమ జీవితం, జీవన శైలి పరంగా ఎం అక్షరం వ్యక్తులపై భావోద్వేగ భారాన్ని మోపే అవకాశం ఉంది. వీరు తమ వ్యక్తిగత సమస్యలు, బాధలు లేదా నిరాశను మీ వద్దకు తీసుకొచ్చి మీ ప్రేమ జీవితంలో లేదా మీ దినచర్యలో ప్రశాంతతను దూరం చేయవచ్చు. వీరి వ్యక్తిగత సమస్యలకు మీరు దూరంగా ఉండండి. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించడం చాలా మంచిది. అలాగే సాధారణంగా అదృష్టం మరియు పనులలో ఏ అక్షరం వ్యక్తుల వల్ల ఇబ్బందులు రావచ్చు. వీరిలో ఈ రోజు నిర్లక్ష్య ధోరణి లేదా అహంకారం కనిపించవచ్చు. వీరి నిర్లక్ష్యం కారణంగా మీ ముఖ్యమైన పనులు ఆలస్యం కావచ్చు లేదా అనుకున్న ఫలితం రాకపోవచ్చు. అందుకే ముఖ్యమైన పనుల కోసం వీరిపై ఆధారపడకుండా ఉండడం చాలా మంచిది. ఈ రోజు ఈ అక్షరాల వ్యక్తులతో ముఖ్యమైన లావాదేవీలను, భావోద్వేగ చర్చలను తగ్గించుకొని మీ మనశ్శాంతిని కాపాడుకోవడం ద్వారా మీరు శుభ ఫలితాలు పొందవచ్చు. మరియు స్నేహితులారా, మరియు ఈ కార్తీక సోమవారం నాడు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి మరియు జీవితంలో శాంతి లభిస్తుంది. మరియు ఈ రోజు ఒక రాగి చెంబులో శుద్ధ జలం అనగా గంగాజలం ఉంటే మరింత మంచిది, లేకపోతే సాధారణ నీరు, ఒక బిల్వపత్రం లేదా ఒక తమలపాకైనా సరిపోతుంది. కొద్దిగా నల్ల నువ్వులు కొద్దిగా నల్ల నువ్వులు మరియు ఈ కార్తీక సోమవారం ఉదయం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి దగ్గరలోని శివాలయాన్ని సందర్శించండి. మరియు రాగి చెంబులో తీసుకున్న నీటిలో కొన్ని నల్ల నువ్వులు వేయండి. నువ్వులు లేకున్నా కూడా చేయవచ్చు. ఈ నీటిని శివలింగంపై నిదానంగా ఏకధారగా పోస్తూ అభిషేకం చేయండి. మరి జలాభిషేకం చేస్తున్నప్పుడు మనసులో లేదా నెమ్మదిగా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించండి. మీరు తెచ్చుకున్న బిల్వపత్రం లేదా తమలపాకును శివలింగంపై సమర్పించండి. మీ మనసులో ఉన్న ముఖ్యమైన కోరిక అనగా మంచి ఆరోగ్యం, వ్యాపారంలో విజయం, వివాహ సంబంధం మొదలైనవి శివుడికి మనస్ఫూర్తిగా విన్నవించుకోండి. మరియు స్నేహితులారా, బిల్వపత్రం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దీనిని సమర్పించడం వలన సమస్త వ్యాధులు దూరమవుతాయని నమ్మకం. నల్ల నువ్వులతో శివుడికి అభిషేకం చేయడం వలన శని దోషాలు తొలగి ఆర్థిక కష్టాలు తగ్గి ధనాకర్షణ జరుగుతుందని ప్రతీది. మరియు సోమవారం శివుడికి పూజించడం వలన మనసుకు ప్రశాంతత లభిస్తుంది మరియు జీవితంలో నిలకడ పెరుగుతుంది. ఈ పరిహారం చాలా సులభం మరియు దీనిని ఎవరైనా చేయవచ్చు. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతామేమో మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.